దేవునూరు అటవీ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య ఆరోపణలు అనమాట. దీని గురించి చూద్దాం. కూతురు కావ్య అల్లుడితో కలిసి కుట్ర చేస్తున్నారని కడియంపై ఆరోపణలు చేస్తున్నారన్నమాట. ఎమ్మెల్యే అయ్యాక కడియం శ్రీహరి, ఆయన బిడ్డ, అల్లుడు తమ బినామీల పేరిట రెండు వేల ఎకరాల దేవునూరు అటవీ భూమిని అక్రమంగా దోచుకుంటున్నారని ఈ మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారు ఆరోపిస్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. చారిత్రాత్మక నగరమైన వరంగల్ సమీపంలోని దేవునూరు ఇనుపరాతి గుట్టల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరి అయోమయంగా ఉందని చెప్తున్నారు. దట్టమైన అటవీ ప్రాంతాన్ని రక్షించేందుకు, మరింతగా అభివృద్ధి చెందేందుకు గతంలో అటవీ శాఖ అధికారులు ప్రయత్నించారన్నమాట. అదే అదే ప్రాంతంలో ప్రైవేట్ వ్యక్తులకు కలెక్టర్, ఇతర రెవెన్యూ అధికారులు కొత్తగా భూ భూ కేటాయింపులు చేయడంపై విమర్శలు కూడా వస్తున్నాయన్నమాట. వరంగల్ నగరంలో అటవీ ఆధ్వర్యంలో రీజనల్ జూ పార్క్ ఉందన్నమాట. పెద్ద పులులతో పాటు చాలా రకాల పక్షులు, ఎన్నో రకాల జంతువులు ఈ జూ పార్కులు ఉన్నమాట. వరంగల్లో పెరిగిన జనాభా, రద్దీ, వాహనాల శబ్దం, కాలుష్యం కారణంగా ఈ జూ పార్క్ను ఉన్న నగర శివారు ప్రాంతాలకు తరలించే ప్రతిపాదన అటవీ శాఖ సిద్ధం చేసింది. అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఈ ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వరంగల్ జూ పార్క్ సందర్శించినప్పుడు అక్కడికి వచ్చి కొత్తగా తెచ్చిన పెద్ద పులులను కూడా చూశారన్నమాట. సందర్శన చూసే ప్రక్రియను ప్రారంభించారన్నమాట. వరంగల్ జూ పార్క్ను దేవునూరు అన్ని దేవునూరు అటవీ ప్రాంతం తరలిస్తామని, జంతువులకు ఏ చిన్న ఇబ్బంది లేకుండా అక్కడ ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా మంత్రి ప్రకటించారన్నమాట. కలెక్టర్ సహా ఇతర ముఖ్యాధికారుల సమక్షంలోనే మంత్రి సురేఖ జూ పార్క్ తరలింపు విషయాన్ని ప్రస్తావించారు. తద్వారా అటవీ శాఖ అధికారులు దేవునూరు దట్టమైన అటవీ ప్రాంతం కాకుండా అడవి మొదలయ్యే ప్రదేశంలో కొత్త జూ పార్క్ను ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా సిద్ధం చేసినట్లు లెక్కలు వస్తున్నాయి. దేవునూరు అటవీ ప్రాంతంలో జూ పార్క్ ఏర్పాటు ప్రక్రియ జరుగుతుండగానే అదే భూమిలో భూములను కొందరు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్కు మార్చి ఇరవై ఏడున అటవీ శాఖ జిల్లా అధికారికి ఆదేశాలు ఇచ్చారన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఏడులో రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించాలని ప్రతిపాదించిన భూములను ఇప్పుడు కొందరికి అప్పచెప్పాలని నిర్ణయించడంపై అటవీ శాఖ అధికారులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నమాట. రెవెన్యూ సర్వే ల్యాండ్ అటవీ శాఖ సంయుక్త సర్వే తుది నివేదిక రావాల్సి ఉందని, ఆలోపు అటవీ భూములను ఆదేశాలు ఇవ్వడం సరికాదని కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నమాట. అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రకటనకు హనుమకొండ కలెక్టర్ ఆదేశాలు విరుద్ధంగా ఉన్నాయని అభిప్రాయం వ్యక్తమవుతుందన్నమాట. ఇప్పుడు నిజాం రికార్డులో దేవునూరు ఉంది. నిజాం హయాంలో రికార్డులోనూ దేవునూరు అటవీ ప్రాంతం అని ఉన్నదని, ఈ ప్రాంతం జీవవైవిధ్యం ఎంత గొప్పగా ఉంటుందని పర్యావరణవేత్తలు చెప్తారన్నమాట. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడా లేవని ఔషధ మొక్కలు ఈ ప్రాంతంలో ఉన్నాయని అటవీ శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. అటవీ శాఖ, ఓరుగల్ వైఫ్ వైల్డ్ లైఫ్ సొసైటీ, వనసేవ సొసైటీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో వనదర్శిని విజ్ఞాన యాత్రలను బర్డ్ వాక్, ఫారెస్ట్ వాక్ లాంటి పర్యావరణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు అన్నమాట. ట్రెక్కింగు, నైట్ క్యాంపింగ్ వంటి ఉల్లాసమైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఎంతోమంది పర్యాటక ప్రేమికులు, పరిశోధన విద్యార్థులు, వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లు కూడా ఇక్కడ నిత్యం వస్తుంటారన్నమాట. ఈ ఈ దేవునూరు అటవీ ప్రాంతానికి చాలామంది వస్తుంటారు. ఈ బీఆర్ఎస్ హయాంలోనే ఇక్కడ అభివృద్ధి జరిగిందనమాట. ఇక్కడ అందమైన గుట్టలు, అటవీ జలవనరులు ఆలవాలంగా ఉన్న దేవునూరు ప్రాంతాన్ని టూరిజం స్పాట్గా అభివృద్ధి చేసేందుకు బీఆర్ఎస్ సర్కారు ప్రణాళికలు వేసిందన్నమాట. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ధర్మసాగర్, దేవునూరు మధ్య నాలుగు వేల ఎకరాల ప్రాంతాన్ని పర్యావరణ ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ప్రణాళికలు రూపొందించారన్నమాట. ధర్మసాగర్ చెరువు మీదుగా దేవునూరు ప్రాంతంలో పర్యాటక అభివృద్ధి కోసం యాభై కోట్లతో ప్రణాళిక కూడా సిద్ధం చేసింది. తొలి దశలో ఐదు కోట్లతో పనులు కూడా మొదలుపెట్టారన్నమాట. ధర్మసాగరు, వేలేరు, ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండల పరిధిలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాల్లో ఈ ప్రాంతం విస్తరించిందన్నమాట. అడవిలో ఉండే జంతుజాలం అన్నమాట. వరంగల్ నగరంలో సమీపంలో ఉన్న దేవునూరు అడవి ప్రాంతంలో పూర్తిగా గుట్టలు, జలాశయాలతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇక్కడ గజ్జల జింకలు, మచ్చల జింకలు, గుడ్డు గుడ్డులుగులు, పునుగు పిల్లులు, అటవీ పిల్లులు, ముళ్ళ పందులు, అడవి పందులు, ముంగీసులు, కొండగొర్రెలు, కుందేళ్ళు, ఉడుములు, కొండ చిలువలు, నాగుపాములు, జర్రిపోతులు, గద్దజాతి పక్షులు, గొడ్ల గోపులు, జిట్టపెట్టలు, జీనువాయి పెట్టెలు, కొంగలు వంటి ఎనిమిది రకాల జాతులు సరీసృపాలు, పక్షులు ఈ ప్రాంతం మనుగడ సాగిస్తుంది. ఇరవై ఐదు రకాల సీతాకోక చిలుకలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వేల పక్షులు జలవనరుల్లో ఉంటున్నాయన్నమాట. దీని అంతటినీ ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నందుకు కడియం శ్రీహరి అల్లుడు కూతురు కుట్ర చేస్తున్నారని చెప్తున్నారన్నమాట. హనుమకొండ జిల్లా ధర్మశాల మండలం ముప్పారము, దేవునూరు గ్రామాల పరిధిలోని ఇనుపరాతి గుట్టల్లో అటవీ శాఖ చెందిన భూములు కబ్జా చేసేందుకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు ఎంపీ కావ్య, అల్లుడు నజీర్ ప్రయత్నిస్తున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నేత రాజా ఆరోపిస్తున్నమాట. నమస్తే తెలంగాణలో కారేడులో పాగాకు ముంజేతి కడియం అనే శీర్షికలోనే వచ్చిందనమాట. రెండున్నర వేల ఎకరా అటవీ భూమిపై కన్నేసినట్టు ఈ ప్రత్యేక కథనం కూడా ప్రచురితమైంది. దీంతో ఇనుపరాతి గుట్టను రాజా ఆదివారం పరిశీలించారన్నమాట. మాజీ ఎమ్మెల్యే రాజయ్య పరిశీలించారన్నమాట ఇనుపరాతి గుట్టని, అక్కడ భూమిని పరిశీలించాము. ఈ సమయంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే అయ్యే కడియం శ్రీహరి, ఆయన బిడ్డ కావ్య, అల్లుడు నజీరు బినామీ పేరిట రెండు వేల ఎకరాలు అక్రమంగా దోచుకుని ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు కూడా చేశారన్నమాట. అధికారులను వాడుకొని ఇప్పటికే బుల్డోజర్లు పెట్టి అటవీని నరికేస్తూ కబ్జా చేయడానికి పనులు ప్రారంభించారని కూడా తెలుపుతున్నమాట. దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, నాలుగు వేల ఎకరాల భూములు సగం భూములను బినామీ పేరుతో కబ్జా చేసేందుకు కలెక్టర్పై తీవ్ర ఒత్తిడి తెచ్చారని, ఈ విషయంలో కలెక్టర్ ప్రమేయం ఉన్నందున సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జర జరగాలని డిమాండ్ కూడా చేశారన్నమాట. లేకుంటే న్యాయ పోరాటం జరిగే వరకు బీఆర్ఎస్ పోరాడుతుందని హెచ్చరించారన్నమాట. ఈ అటవీ స్థలాన్ని ఎవరు కొన్నా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చాక వెనక్కి తీసుకుని అధికారులు అటవీ శాఖకు అప్పగిస్తామని తెలిపారన్నమాట. ఉమ్మడి వరంగల్ జిన్ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఉన్న ఈ ఈ విషయం పట్టించుకోక శోచనీయమని పేర్కొన్నారు. అధికారులు ప్రభుత్వ భూములు పరిరక్షణగా ఉండాలని, ప్రజాప్రతినిధుల చేతిలో కీలుబొమ్మగా ఉండకూడదని రాజయ్య ఈ విధంగా హితబోధ కూడా చేశారు. ఇప్పుడు దేవునూరు ఇనుపరాతి గుట్టల అటవీ ప్రాంతంలో నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలపై అటవీ శాఖకు చెందిన కొందరి మధ్య అటవీ శాఖకు కొందరి మధ్య వివాదంగా ఉందని, మిగిలిన మూడు వేల తొమ్మిది వందల ఎకరాలు అటవీ శాఖకు చెందినవి కానీ హనుమకొండ ఆర్టీఓ రాథోడ్ రమేష్ తెలిపారన్నమాట. స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విన్నపం మేరకు హనుమకొండ కలెక్టర్ ఆదేశాలతో నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు ప్రైవేటు వారికి అప్పగించిన చర్యలు తీసుకున్నామని తెలిపారన్నమాట. అటవీ ప్రాంతంలోని భూముల నిర్ధారణపై అటవీ రెవెన్యూ శాఖ సంయుక్త సర్వే నివేదికలో అదే సార్ అందుకు సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నమాట. కారాడి పాగాకు ముంజేతి కడియం శీర్షికన నమస్తే తెలంగాణ ప్రచురితమైంది కదా, దీనిపై హనుమకొండ ఆర్టీఓ వివరణ ఇచ్చారన్నమాట. ఆ వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. ధర్మసాగర్ మండలం ముప్పారం దేవునూరు గ్రామ రైతులు పట్టా భూములు సాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే అటవీ సిబ్బంది అడ్డుకున్నారని, వారు తమ బాధను స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి వినిపించారని, ఎమ్మెల్యే విషయాన్ని హనుమకొండ కలెక్టర్ తీసుకు తీసుకొచ్చి జాయింట్ సర్వే చేసి సమస్యను పరిష్కరించారని, రైతులకు న్యాయం చేయాలని కోరారని, ఎమ్మెల్యే కడియం విన్నపం మేరకు హనుమకొండ ఆదేశాల మేరకు అటవీ రెవెన్యూ శాఖ సంయుక్త సర్వే నిర్వహించారని, ఇనుపరాతిగుట్ట ప్రాంతాన్ని రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్ చేసేందుకు ముప్పారం, దేవునూరు, ఎర్రంబెల్లి, దామోర, కొత్తపల్లి పరిధిలోని మూడు వేల ఏడు వందల యాభై ఎకరాల విస్తీర్ణం అటవీ శాఖ అరవై ఏళ్ళ కింద ప్రతిపాదన పంపించింది. తర్వాత అటవీ అటవీ ఉమ్మడి సర్వేతో మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఎకరాల ఫారెస్ట్ బ్లాక్ ఏర్పాటు కోసం తమ ఆధీనంలో ఉన్నట్లు నిర్ధారించింది. ముప్పారంలో రెండు వందల పదమూడు, రెండు వందల పద్నాలుగు, రెండు వందల పదిహేను, రెండు వందల పదహారు సర్వే నెంబర్లు, దేవునూరులో నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు సర్వే నెంబర్ల భూములు అటవీ శాఖ ముసాయిదా నోటిఫికేషన్లో లేవు. అయినా నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలోని ఈ భూములు అటవీ శాఖ ఆధీనంలో ఉన్నట్టుగా గుర్తించింది. రెవెన్యూ రికార్డులో పై సర్వే నెంబర్ భూముల్లో వారసత్వ కొనుగోలు పద్ధతిలో ఇరవై మంది కట్ట పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయన్నమాట. నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలపై అటవీ శాఖకు కొందరి మధ్య వివాదం ఉంది. మిగిలిన మూడు వేల తొమ్మిది వందల ఎకరాలపై ఎలాంటి వివాదం లేదు. ఈ విషయంపై సర్వే నివేదిక కలెక్టర్ సమర్పించగా పట్టాదారుకు భూములు అప్పగించే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అటవీ జిల్లా అధికారులు సర్వే నివేదిక అంశాలుగా పంపించినట్టు చెప్తున్నమాట. స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు కలెక్టర్ చర్యలు తీసుకున్నారండి. అటవీ శాఖ ఆదేశాలకు రాలేదని కాడాడవిలో పాగాకు ముంజేతి కడియం కథనంపై హనుమకొండ ఆర్టీఓ వివరం అన్నమాట ఇదంతా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.